హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది G+1 independent house అండి. EAST FACING, 135 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు అండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ హౌసు. 135 గజాలండి, EAST FACING, municipal approval plan కలదు. అలానే బ్యాంక్ లోన్ సదుపాయం కలదండి. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. ఇంటి కొలతలు వచ్చి 23 ఎడల్పండి, లోతు వచ్చి 54. 135 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు అండి. G+1 east facing house. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది హౌసు. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. అలానే ఫస్ట్ ఫ్లోర్ వచ్చి double bedroom house, east facing అండి. ఇంటీరియర్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయినది. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది హౌసు. మార్బుల్ ఫ్లోరింగ్ అండి. రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. అలానే ఫస్ట్ ఫ్లోర్లో కూడా రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. ఈ హౌసు బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదండి. 135 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు. ఇంటి రేటు వచ్చి 88 లక్షలండి రేటు. ఇంటి లొకేషన్ వచ్చి గుంటూరు Inner Ring Road Phase-1లో వస్తుంది హౌసు. 135 గజాలండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది హౌసు. ఇంటీరియర్ వర్క్ జరుగుతున్నాయి. EAST FACING HOUSE అండి. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు ఇంటి గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. 135 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన G+1 independent house for sale in Guntur అండి. ఓపెన్ కిచెన్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది హాల్ ఇది. పూర్తి వివరాల కొరకు సంప్రదించండి Anil Properties, గుంటూరు. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.